ఓం శాంతి. కడప జిల్లాలో ఆధ్యాత్మికత మరియు ధార్మికతకు నిలయమైన సిరిపురంగా ప్రసిద్ధ పేరుగాంచిన మన ప్రొద్దుటూరు పట్టణమునందు బ్రహ్మకుమారీల ఆధ్యాత్మిక ప్రయాణం మొదలుపెట్టి నలభై వసంతాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా రూబీ జూబ్లీ వేడుకలు మరియు మోడంపల్లె ఓం శాంతి భవన మొదటి సంవత్సర వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా జనవరి ఇరవై ఐదవ తేదీ ఉదయం నుండి జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి వరకు కార్యక్రమాలను ఏర్పాటు చేయడమైనది. ఈ కార్యక్రమాలకు ఆంధ్ర మరియు కర్ణాటక నలువైపుల నుండి బ్రహ్మకుమారీ కుమారులు విచ్చేయుచున్నారు. ముఖ్య అతిథులుగా ఆంధ్ర మరియు Karnataka Bengaluru city sub zonal incharge Rajayogini B K Leela Didi గారు, అడిషనల్ సబ్ జోనల్ ఇన్ఛార్జ్ మరియు కడప కోఆర్డినేటర్ రాజయోగిని బ్రహ్మకుమారి గీతా దీదీ గారు, బ్రహ్మకుమారి సెంటర్ల నిమిత్త అక్కయ్యలు, ప్రొద్దుటూరు పుర ప్రముఖులు పాల్గొనుచున్నారు. ప్రొద్దుటూరు మోక్షగుండం వీధి బ్రహ్మకుమారీస్ సేవా కేంద్రమునందు సేవలు నిర్వహించిన పూర్వపు నిమిత్త అక్కయ్యలకు సన్మాన కార్యక్రమములు మరియు చిన్నారుల చేత సాంస్కృతిక కార్యక్రమములు, నూట ఎనిమిది కలశాలతో శాంతి యాత్ర మరియు విశ్వశాంతికై అఖండ యోగ తపస్యా భట్టి కార్యక్రమములు ప్రఖ్యాతిగాంచిన అనుభవీల ద్వారా నిర్వహించబడును. ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసి జయప్రదం చేయగలరని ఆశిస్తూ ఆ శివపరమాత్ముని ఆశీర్వాదాలకు పాత్రులు కాగలరని ఆశిస్తూ సదా ఈశ్వరీయ సేవలో Bk Pavani బెహంజీ మరియు బ్రహ్మకుమార కుమారీలు. వేదిక మోడంపల్లె సేవా కేంద్రం, ఓం శాంతి భవనం, ప్రొద్దుటూరు, కడప జిల్లా. ఓం శాంతి.